హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. ఈ యొక్క వీడియోలో ఐదు రకాల ముఖ్యమైన ప్రశ్నలు మన ఫౌండర్స్కి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎక్కువగా డౌట్స్ వస్తున్న విషయాలపై అయితే క్లారిటీ అనేది ఇవ్వబోతున్నాను. దాంతోపాటు ఒక చిన్న రిక్వెస్ట్ ఉంది, అది కూడా చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీకు ఒక ఒక స్క్రీన్ షాట్ ఒకటి పెట్టాను చూసారా. నా ఛానల్ వల్ల కొంతమంది ఇబ్బంది పడుతున్నారు, నేను ఆన్పాసివ్ పేరు చెప్పుకుని మిగతా బిజినెస్లు చేస్తున్నాను ఎవరైతే అనుకుంటున్నారో దయచేసి వాళ్ళు అన్సబ్స్క్రైబ్ నిజంగానే చేసుకోవచ్చు. ఎవడో చెప్పేది ఏంటంటే నేనే చెప్తున్నాను చాలాసార్లు, చేసుకోండి. కొంతమంది స్కామర్స్ అని చెప్పి ఫొటోస్ క్రియేట్ చేసి పెడుతున్నారండి మా ఫోటోలు, అది కరెక్ట్ కాదు. మీ దగ్గర నిజమైన ఆధారాలు ప్రూఫ్స్ ఉంటేనే మీరు పెట్టాలి. ఇప్పుడు మీ ఫోటో కూడా నేను పెట్టచ్చు కాదని నాకు అర్థం కాదు. ఇప్పుడు వీళ్ళు వాట్సాప్లో వాయిస్లు పెడతారు కదా, మీ పేరు చెప్పరు, మీ ఊరు చెప్పరు, మీ ఫోన్ నెంబర్ కూడా చెప్పండి దయచేసి. నెక్స్ట్ మేము కూడా ఫోన్ చేయడానికి బాగుంటుంది కదా. ఎవడెవడో వాయిస్లు పెడుతున్నాడు, అసలు ఎవరు పెడుతున్నారు అనేది మాకు కూడా క్లారిటీ వస్తుంది. అంత ఇంకా ధైర్యం ఉంటే మీరు డైరెక్ట్గా వాట్సాప్లో వీడియో వీడియో రికార్డ్ చేసి పంపించే ఆప్షన్ కూడా ఉంటుంది. మీ ముఖం చూపించండి, వీడియో రికార్డ్ చేసి ఫోన్ నెంబర్తో సహా చెప్పండి, మేము కూడా తెలుసుకుంటాం. ఓకేనా? అంతేగాని ఏదో గుంపులో గోవిందలాగా ఎవడో ఆతుడ్డు అంటే మీరు ఊటుట్టు అంటే ఉపయోగం ఉండదండి. చేస్తే సింహంలా చేయాలి, ఏది చేసినా సరే డేరుగా ధైర్యంగా చేయాలి. గుంపులో గోవిందలా చేయడం అనేది వేస్ట్. అలాగే నేను నిజంగా స్కామ్ చేసానో లేదో మీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే దయచేసి ఆ వాట్సాప్ గ్రూప్లోనే షేర్ చేయండి, నేను కూడా చూస్తాను, నాకు తెలియదు కదా. అలాగే ఆన్పాసివ్ని నెగిటివ్ చేస్తున్నా అంటే ఎప్పుడు నెగిటివ్ చేయలేను నేను, అది నెగిటివ్ చేస్తున్నాను లేదనేది ఫౌండర్స్ అందరికీ తెలుసు. ఓకే, ఇది కూడా మీకు క్లియర్. ఇప్పుడు పోలింగ్ కూడా పెట్టాను నేను, సర్వే కన్నా ముందు నేను ఒక పోలింగ్ పెట్టాను. ఆన్పాసివ్లో మిమ్మల్ని జాయిన్ చేసిన లీడర్స్ మీకు ఎంతవరకు క్లారిటీ ఇస్తున్నారు, ఎంతవరకు గైడ్లైన్స్ ఇస్తున్నారు, మీరు ఫోన్లు చేస్తే ఎంతమంది ఎత్తుతున్నారు అన్నట్టుగా నేను పోలింగ్ పెట్టినట్టు దాదాపు ఫార్టీ టూ పర్సెంట్ మహాఘోరం అండి ఇది. నలభై రెండు శాతం మంది లీడర్స్ జాయిన్ చేసిన వాళ్ళని పట్టించుకోవట్లేదు, వాళ్ళకి సరైన ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వట్ల. వీళ్ళందరూ కూడా పక్కన వాళ్ళ మీద పడి ఆడడం మానేసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ, ఇప్పుడు నా పని నాకుంది, మీ పని మీకుంటుంది, అలాగే వాళ్ళ పని వాళ్ళకుంటే కొట్టేస్తాం, రక్కేస్తాం, పీకేస్తాం అనే మాటలు మాట్లాడడం మానేసి హ్యుమానిటీ అంటే ఏంటో తెలియని ఈ ఎటువంటి వ్యక్తుల వల్ల కంపెనీకి బ్యాడ్ నేమ్ వస్తుందో గుడ్ నేమ్ వస్తుందో మీరే ఆలోచించండి. ఇప్పుడు రాకముందు ఎంత అడవాడు చేస్తున్నారంటే డబ్బులు వచ్చిన తర్వాత వీళ్ళు వీళ్ళ ఆగ్యత్యాలకు అంత అనేది ఉండదన్నమాట. అంటే వీళ్ళు చేసే సాహసాలకు కానీ వీళ్ళు చేసే అడవాళ్ళకి కానీ అంత అనేది ఉండదు. కాబట్టి డబ్బులు లేనప్పుడు మనం ఎలా ఉన్నాము, డబ్బులు వచ్చిన తర్వాత ఎలా ఉన్నాము అనేది కూడా కీ రోల్ అనేది పాటిస్తుంది. అంతే కదండి. నేను ఎప్పుడూ అలాగే ఉన్నా, యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినప్పుడు మీకు వీడియోలు చేశాను, యూట్యూబ్ నుంచి డబ్బులు రానప్పుడు వీడియోలు చేస్తున్నాను. అంతేకాని ఆన్పాసివ్ పేరు చెప్పుకొని నేనేం బతకట్లేదు. నాకు షాప్ ఉందయ్యా, మీకు ఏముందో నాకేం తెలుసు. ఖాళీగా ఉన్నారు కాబట్టి మీరు ఫోన్లు చేసుకుంటూ వాయిస్లు చేసుకుంటూ అడవులు చేసుకుంటూ ఉన్నారు. నాకు పని ఉంది కాబట్టి నేను ఎవరిని కదపట్లా. మీరు నా పేరు చెప్పినా నా నెంబర్లు గ్రూప్లో పెట్టుకున్నా నేను పెట్టట్లా. ఒకవేళ నా ఫోన్ నెంబర్ కావాలంటే seven two zero seven eight zero six one nine five. నేను ఇలా లైవ్ వీడియో చేశాను, దాంట్లో కూడా డైరెక్ట్ స్క్రీన్ షాట్లో పెట్టాను, సేవ్ చేసుకోండి. దయచేసి నా షాపు నెంబర్కి ఇంకోసారి ఎవరైనా ఫోన్ చేసి హడావిడి చేస్తే ఈసారి సహించేది లేదు. నా రెండో ఛానల్లో వాళ్ళ నెంబర్తో సహా పెడతా. ఈసారి అస్సలు ఊరుకోను నేను, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక లిమిట్ ఉంటుందంటే లిమిట్ దాటితే ఎవరు కూడా ఇచ్చారు. మనం ఇచ్చిన నెంబర్ ఇవ్వాలి. షాప్ నెంబర్లు ఇవ్వడం ఏంటంటే వీళ్ళు వాళ్ళ ఇంట్లో లేడీస్ నెంబర్లు నేను ఇస్తున్నాను ఎవరికైనా? నా దగ్గర అందరి నెంబర్లు ఉంటాయిగా, నేను ఇచ్చుకుంటున్నానా? చేసేటప్పుడు సరైన పద్ధతి ప్రకారం చేయాలండి, ఓకేనా? ఇక్కడ మీరు మీ టీంకి సపోర్ట్ చేయండి ముందు. ఇక్కడ తెలుస్తుంది కదా, ఫార్టీ టూ పర్సెంట్ మంది నాలుగు రోజులు ముందు పెట్టిన పోలింగ్ ఇది. ఫార్టీ టూ పర్సెంట్ మంది లీడర్లు కనీసం వాళ్ళ టీంకి రెస్పాండ్ కూడా అవ్వట్లేదంట. ఒకవేళ నేను చెప్పినవన్నీ మీకు నిజాలు అనిపిస్తే కింద ఎస్ అని చెప్పి కామెంట్ పెట్టండి, నాకు కూడా క్లారిటీ వస్తుంది ఎంతమంది మహానుభావులు ఉన్నారో మీలో, అంతే కదా. ఎందుకంటే వాళ్ళు మీకు సబ్జెక్ట్ చెప్తున్నారు లేదో తెలియాలంటే మీరు రెస్పాండ్ అయితేనే కదా నేను కూడా చెప్పగలను. Okay, thank you. Next question వచ్చేసి, సర్వేలో పార్టిసిపేట్ చేయకపోతే మా ఐడీలు ఏమైనా బ్లాక్ అవుతాయా? ఇలా కూడా భయపెడుతున్నారంట కొంతమంది. అలాంటిదే ఉండదండి. ఆల్రెడీ రెడ్ రెడ్ సార్ కానీ క్రిస్టియన్ కానీ గతంలోనే చెప్పారు, సర్వేలో పాల్గొనడం వల్ల కంపెనీకి బెనిఫిట్ ఉంటుంది. అంటే కంపెనీలో ఎంతమంది ఏ రకంగా థింక్ చేస్తున్నారు, ఎంతమంది అన్నిటికీ సిద్ధంగా ఉన్నారనేది వాళ్ళకు క్లారిటీ వస్తుంది. దాని గురించి సర్వే. అంతేగాని మీరు సర్వే చేయకపోతే ఐడి బ్లాక్ అవుద్ది అనడం కరెక్ట్ కాదన్నమాట. అలాగే సర్వే ఎలా చేయాలనేది కూడా నేను త్రీ డేస్ బ్యాక్ వీడియో చేశాను. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే ఆ వీడియో చూసి నీట్గా చేసుకోండి. అలాగే సర్వేకి సంబంధించి లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలన్నరకి, అంటే రేపు మధ్యాహ్నం పన్నెండున్నర దాకా మ్యాక్సిమం ఈ సర్వే అనేది అలాగే ఉంటుంది. ఇంకెవరైనా చేయాలనుకుంటే సర్వేలో పార్టిసిపేట్ చేయొచ్చు. మీ మనసుకు నచ్చింది మాత్రం మీరు ఇవ్వండి, ఎవరు చెప్పింది వినాల్సిన అవసరం లేదు. వీళ్ళెవరు కూడా ఈరోజు మాటలు చెప్పి నన్ను తిట్టి మిమ్మల్ని తిట్టిన వాళ్ళు ఎవరు కూడా మీకు అవసరానికి రూపాయి ఇవ్వడానికి పనిచేయరు, ఓకేనా? ఒక పదివేలు అడిగితే ఎవడైనా ఫోన్ ఎత్తుతాడేమో చూడండి. మహానుభావులు కదా వీళ్ళు, హ్యుమానిటీ పర్సన్స్ కదా, ఎవ్వడూ మాట్లాడడు, అన్నీ అరుపులే, దాని మెరుపులే ఉండవు దాంట్లో. Okay, thank you. Number three వచ్చేసి నెక్స్ట్ చాప్టర్ గురించి మనకి ఎప్పుడు క్లారిటీ వస్తుంది? ఇది కూడా చాలామంది అయితే అడుగుతూ ఉన్నారండి. మనకి లెక్క ప్రకారం చెప్పాలంటే ఓ న్యూస్ లెవెన్లో, అంటే మనకి ఆగస్ట్ ఇరవై ఏడు ఆ డేట్కి మనకు ఓ న్యూస్ లెవెన్ వచ్చింది. అప్పుడు మనకి సెప్టెంబర్ నెలలో న్యూ చాప్టర్ గురించి క్లారిటీ, దాంట్లో వచ్చే అప్లికేషన్ గురించి ఒక క్లారిటీ నేను ఇస్తాను అప్డేట్స్ అని యాస్ సార్ చెప్పారు. దాని తర్వాత వచ్చిన పాపప్లన్నీ కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. మళ్ళీ ఓ న్యూస్ థర్టీన్లో కూడా ఒకసారి గుర్తు చేశారు, ఖచ్చితంగా మీకు అప్డేట్స్ అనేవి త్వరలో చెప్తామని. మళ్ళీ ఓ న్యూస్ ఫోర్టీన్లో సర్వే వచ్చిందన్నమాట. ఇది కొద్దిగా మన ఫౌండర్స్ కన్ఫ్యూజ్ అవుతున్నారు, కానీ లెక్క ప్రకారం అయినా సెప్టెంబర్లో మీటింగ్ పెడతా అన్నారు తప్ప ఎక్కడ డేట్ మెన్షన్ చేయాలి. ఇంకా సెప్టెంబర్ అవడానికి మనకు ఒక సెవెన్ డేస్ పైనే ఉంది కాబట్టి ఈ ఏడు రోజుల్లోపే మీటింగ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా మనకి ఓఈఎస్లో అయితే వస్తుంది. వచ్చిన తర్వాత మన కొత్త చాప్టర్కి సంబంధించి ఏంటి అనేది మనకు ఒక క్లారిటీ వస్తుంది. దాంతోపాటు దాన్ని లాగిన్ చేయడం కానివ్వండి, దాన్ని ఏ రకంగా మనం అప్డేట్స్ చూసుకోవాలి, ఎందుకంటే కొత్త చాప్టర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ అప్డేట్స్ కానీ ఓఈఎస్లో రాదు, వేరేగా ఇస్తా అన్నారు కాబట్టి అది ఎలా ఇస్తారనేది కూడా క్లారిటీ అనేది ఆయన మీటింగ్ ద్వారానే మనకి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా, ఇది కూడా మీకు క్లియర్. అలాగే ఓఈఎస్ అనేది డైలీ లాగిన్ చేయాలా అంటే ఈకో సిస్టమ్ డైలీ ఓపెన్ చేసి చూసుకోవాలా అంటే అలాంటిదేం లేదండి. రెండు రోజులకు మూడు రోజులకైనా ఓపెన్ చేసుకోవచ్చు. కానీ డైలీ ఓపెన్ చేయడం ఏంటంటే కొంతమంది పాస్వర్డ్లు మర్చిపోయే అవకాశం ఉంది కాబట్టి మధ్య మధ్యలో ఓపెన్ చేసుకోవడం మంచిది. ఓకేనా. అలాగే ఓఈఎస్లో ప్రొఫైల్ బ్లాంక్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? మీదే కాదండి, నాది కూడా బ్లాంక్గానే ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. అది కంపెనీ సైడ్ నుంచి ప్రాబ్లం, మన సైడ్ నుంచి ప్రాబ్లం కాదన్నమాట. ఓకేనా, ఇది కూడా మీరు గమనించండి. అలాగే ఇంకా లాస్ట్ క్వశ్చన్ వచ్చేసి అసలు ఓ న్యూస్లు ఇంకా ఎన్ని వస్తాయి, సర్వేలు ఇంకా ఎన్ని వస్తాయని అడుగుతున్నారండి. దీనికి ఆన్సర్ ఎవరి దగ్గర లేదండి. ఓకేనా, ఇప్పుడు కంపెనీ ఎన్ని ఇవ్వాలనుకుంటే అన్ని ఇస్తుంది, దానికి లిమిట్స్ లేవు. అంటే పది ఓ న్యూస్లతో ఆపేస్తాము, రెండు మూడు సర్వేలతో ఆపేస్తామని మనకి ఎక్కడ చెప్పట్లేదు కదా. సర్వేలు వస్తూనే ఉంటాయి. సర్వేలు అంటే తెలుసుకోవడం అంటే ఇప్పుడు నేను ఎలా మీకు పోలింగ్లు పెట్టి తెలుసుకుంటున్నాను మీ అభిప్రాయాల్ని, సీఈఓ గారు కూడా ఆయన అభిప్రాయాల్ని తెలుసుకోవడం కోసం ఈ సర్వేలు పెడుతున్నారు. అలాగే ఓ న్యూస్లు ఏంటంటే మనకి ఈ గ్రూపుల్లో వచ్చే హడావిళ్ళు కన్నా నిజమైన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కోసం మనం ఓ న్యూస్ను ఫాలో అవడం మంచిదన్నమాట. ఓకేనా, కాబట్టి చూశారు కదా, నిజాలు చెప్పండి నిజాలు చెప్పండి అంటున్నారు మీరు. నిజాలు చెప్తే ఎంత దారుణంగా మా మీద నిందలు రుద్ది స్కామర్స్ అని హ్యాకర్స్ అని ఏయో పేర్లు చెప్తున్నారు. ఒక్క ప్రూఫ్ ఉండదు ఒక్క దగ్గరైనా సరే. చూపించమనండి ఒక్క ప్రూఫ్. ఇప్పుడు వీలే కాదుగా, నేను కూడా మాట్లాడుతానుగా, రోజుకు ముప్పై నలభై మందితో మాట్లాడుతున్నాను నేను. మరి ఎందుకు వాయిస్ రికార్డులు గ్రూపుల్లో వైరల్ అవ్వట్లే? నేను ఎవరినైనా తిట్టినట్టు లేకపోతే ఇంకేదో అన్నట్టు వీళ్ళు మాత్రం ఎందుకు అవుతున్నాయి అంటే వీళ్ళు డైరెక్ట్ అటాక్ చేయలేరు కాబట్టి, డైరెక్ట్గా మాట్లాడలేరు కాబట్టి ఎవరితోనో వాయిస్లు చేయించడము, లేకపోతే వీళ్ళ దగ్గర నా క్వశ్చన్లకు ఆన్సర్ లేవు కాబట్టి నన్ను తక్కువ చేసి మాట్లాడడం చేస్తున్నారు గ్రూపుల్లో. దాన్ని మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నిజంగా వాళ్ళు నా మీద దృష్టి పెట్టే టైంని వాళ్ళ ఫ్యామిలీ బాగు కొరకు, అలాగే వాళ్ళు ఎవరినైతే జాయిన్ చేశారో వాళ్ళ కొరకు, వాళ్ళ పని కోసం ఆ టైంని కేటాయిస్తే వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో బాగుపడతారు. నా మీద అరిసినంత మాత్రాన్ని ఎటువంటి ఉపయోగము ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే ఆఖరికి నేను చేసిన దైవ దర్శనాలను కూడా తప్పు పట్టారండి. నేనైతే క్షమిస్తాను కానీ దేవుడైతే ఖచ్చితంగా క్షమించడు. నేను నిజంగా ఎవరి కోసం వెళ్ళాను అసలు? నేను ఈ చిన్న తిరుపతి కాలినడకలు ఇవన్నీ వెళ్ళినప్పుడు ఎటువంటి కాన్సెప్ట్ చెప్పలేదు కదా. మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు బట్టి నేను చెప్తున్నానంట. చెప్పేదానికైనా సిగ్గు ఉండాలండి గురువుగారు. ఎవరైతే నా గురించి మాట్లాడారో వాళ్ళందరికీ చెప్తున్నాను అనమాట. చెప్పేదానికి కొద్దిగా సిగ్గు ఉండాలి మీకు కూడా. నేను దైవ దర్శనాలు వాటికి వెళ్ళినప్పుడు ఎటువంటి కాన్సెప్ట్లు కూడా చెప్పలేదు. జస్ట్ నేను మహా అయితే పట్టుకుందా ఐదారు నెలల బట్టే నేను వేరే వాటిలో చెప్తున్నా. అది కూడా ఫ్రీ కాన్సెప్ట్లు, జెన్యూన్గా గవర్నమెంట్తో లీగాలిటీస్ ఉన్నాయి పట్టుకుంటున్నా. నేను జెన్యూనిటీ ప్రూవ్ చేయమంటే చేయగలను. ఓకేనా. కాబట్టి నేను తలా తోక లేని పట్టుకోవట్లేదు కదా. ఇప్పుడు ఆ మహానుభావుడు ఎవరైతే ఆ వాయిస్ పెట్టాడో నేను ఆన్ పేస్ పేరు చెప్పుకొని వేరే చేస్తున్నానని గతంలో ఆయన చాలా ప్రోడక్ట్స్ చేశాడు. ఓకేనా. హీలీ డివైజ్ అని ఒకటి చేశాడు, దాన్ని నన్ను నాతో ప్రమోట్ చేయించాడు. నాకేం డబ్బులు ఇచ్చాడా? ఇవ్వలేదు. గతంలో ఆన్ పేస్ ఐడీలు మెంబర్షిప్లు తీసుకున్నప్పుడు కానీ, అలాగే ప్యాకేజీ కట్టుకున్నప్పుడు కానీ అతగాడి నెంబరే నేను యూట్యూబ్లో పెట్టాను. దానివల్ల కూడా ఎంతోకొంత సంపాదించాడు. అతని వల్ల నాకు అర్ధ రూపాయి కూడా లాభం లేదు. ఇంకా నా వల్ల రూపాయి తిని నా మీద అంటున్నాడంటే అర్థం చేసుకోండి. కృతజ్ఞతా భావం లేని వ్యక్తులతో మాట్లాడడం ఎంత దరిద్రమైన దారుణమైన సిచ్యువేషన్ అనేది కూడా మీకు తెలుస్తుంది. అవన్నీ నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఉండవేమో, నా దగ్గర పక్కా ఉన్నాయి. మీరు యూట్యూబ్లోనే చెక్ చేసుకోవచ్చు. వాళ్ళలాగేదో ఊపు వచ్చినప్పుడు వాయిస్ చేసేయడం కాదు, ఏదైనా ఉంటే డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ అంతే కదండి. డైరెక్ట్గా లైవ్ చేయమనండి, వాళ్ళ పేరు చెప్పమనండి, వాళ్ళ ఫోన్ నెంబర్ ఇవ్వమనండి. ఎవరైతే నన్ను తిడుతున్నారో వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ ముఖాలు, వాళ్ళ ఊర్లు, వాళ్ళ పేర్లు, వాళ్ళ నెంబర్లు తెలియకుండా ఎవడెవడో తిట్టేసి గ్రూపులో షేర్ చేస్తే ఉపయోగం ఏముందండి? ఇప్పుడు నాలాగా డైరెక్ట్గా నెంబర్ ఇమ్మనండి. మాటలు చెప్పడం నాకు వచ్చు, వాళ్ళకన్నా ఎక్కువ చెప్తా. బూతులు మాట్లాడడం వాళ్ళకన్నా ఎక్కువ మాట్లాడతా. ఎవడికి ఉండేది ఆడికి ఉంటుంది, ఓకేనా? ఇక్కడేం మనం చేతులకు గాజులు తలుక్కొని కూర్చోలేదు, అర్థం చేసుకోండి. నేను ఎవరిని కదపట్ల, దయచేసి నన్ను కదపొద్దు. నేను చాలాసార్లు చెప్పాను, ఇంకా వార్నింగ్లు ఉండవు. ఇంకా నెక్స్ట్ టైం నుంచి నెంబర్లతో పెడితే బాగుంటుంది. వీళ్ళు వీళ్ళు నెంబర్లు పెట్టట్లేదు కదా, దానివల్లే నాకు కొద్దిగా ప్రాబ్లం. నెంబర్లు పెట్టారనుకోండి మేము కూడా బాగుంటుంది. Okay, thank you. ఎంతసేపు మీకు విసిగిచ్చుంటే దయచేసి క్షమించండి. ఎందుకంటే ఇప్పుడు మనం పబ్లిక్లో నెంబర్ ఇచ్చినప్పుడు ఆ నెంబర్కే చేయాలి. వీళ్ళు ఎందుకు వేరే నెంబర్ చేస్తున్నారంటే వీళ్ళు ఎవరు నా యూట్యూబ్ చూడరు, నా వాట్సాప్ గ్రూపులో లేరు. అలాంటి వాళ్ళకి నేను ఎందుకు చెప్పాలి, ఆన్సర్ ఇవ్వాలి చెప్పండి మీరే. నా గ్రూపులో లేని వ్యక్తులకి, నా యూట్యూబ్ చూడని వ్యక్తులకి నేను ఎందుకు సంజాయిషులు చెప్పాలి, ఎందుకు ఆన్సర్లు ఇవ్వాలి? టైంపాస్ మాట వీళ్ళకి ఇది డైలీ ఇది ఒక టైంపాస్. ఎవరినొకరిని కదపడం, వాడి పేరు చెప్పుకొని బతకడం. నా పేరు చెప్పుకొని వాళ్ళు బతుకుతారు తప్ప వాళ్ళ పేరు చెప్పుకొని నేనేం బతకట్లేదు కదా. యూట్యూబ్లో డబ్బులు రావట్లేదు అనే విషయం వందల సార్లు చూపించాను మీకు, చాలాసార్లు. ప్రతిసారి చూపించుకొని అవసరం అనేది నాకు లేదు, ఓకేనా? కాబట్టి ఇలాంటి టైం వేస్ట్ వాళ్ళ గ్రూపుల్లో మీరు ఉంటే మీరే దయచేసి లెఫ్ట్ అయిపోండి. ఎందుకంటే వాళ్ళ వల్ల మీకు ఉపయోగం ఉండదు. రోజుకు పది వాయిస్లు పెట్టడం, రోజుకు మూడు నాలుగు యూట్యూబ్ వీడియోలు పెట్టిన వాడిని వీళ్ళు ఏం చేయలేరు. కానీ వీళ్ళు వచ్చి నాకు సంజేషులు చెప్పే క్యాండిడేట్లు అయిపోయారు. నిన్న దాదాపు నలభై మంది చేశారండి. నలభై మంది చేసి అందరూ కూడా జీకే గారు వాళ్ళ నెంబర్లు ఇవ్వండి మేము మాట్లాడతామంటే వీళ్ళు నెంబర్లు ఇస్తేనే కదా వాళ్ళకి నెంబర్లు ఇచ్చే ధైర్యం ఎక్కడుంది? వాళ్ళ గ్రూపుల్లో మాత్రమే అవి ఉంటాయి. వేరే వాళ్ళకి కూడా నెంబర్లతో సహా షేర్ చేయండి ఈసారి, మేము కూడా మాట్లాడతాం. Okay, thank you, thank you all. నా సపోర్ట్ ఖచ్చితంగా మీకు ఉంటుంది. ఎవడు ఎన్ని చేసినా ఎన్ని రకాలుగా తగ్గించాలని చూసినా నేను నిజాలు మాత్రమే చెప్తాను. వీళ్ళలాగా కోట్లు వస్తాయి లక్షలు వస్తాయని చెప్పను. ఒకవేళ ఎవరైతే కోట్లు లక్షలు వస్తాయని చెప్తున్నారో నా ఐడి మీకు ఇచ్చేస్తా, నాకు ఒక కోటి రూపాయలు ఇవ్వండి అయ్యా. గతంలో కూడా చెప్పాను కదా, ఒక కోటి రూపాయలు నాకు ఇచ్చేస్తే నా దాంట్లో దాదాపు టూ ఫిఫ్టీ ఉన్నారన్నమాట. అంటే అఫిలియేట్స్ ప్లస్ ఫౌండర్స్, అంటే నెంబర్స్ ప్యాకేజీలు అందరూ కట్టారని చెప్పను. నెంబర్స్ రెండు వందల నలభై దాకా ఉన్నాయి, మీకు ఇచ్చేస్తా. కోటి రూపాయలు ఇవ్వండి చాలు, ఓకేనా? మీకు అంత నమ్మకం ఉంది కదా మరి. అంత అంత అతి నమ్మకం ఉన్నప్పుడు డబ్బులు ఇచ్చేసి నేను ఆన్ ప్యాస్ గురించి యూట్యూబ్ చేయడం మానేస్తాను. అసలు ఆన్ ప్యాస్ ఐడి కూడా నా దగ్గర ఉండదు కాబట్టి ఒక కోటి రూపాయలు ఇవ్వండి. అందరూ చందాలు వేసుకుని ఒక కోటి రూపాయలు నాకు ఇచ్చేయండి. నెంబర్ చెప్పానుగా, seven two zero seven eight zero six one nine five. మీలాగా గుంపులో గోవిందు కాదు.